ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 115వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 115. ఈ కీర్తన కూడా ముందు కీర్తన యొక్క సహచర కీర్తనలాగా పస్కా పండుగ సందర్భంలో పాడతారు. ఇది ఎప్పుడు రాయబడిందో మనకు తెలీదు. నిజదేవుని ఆరాధనకు విగ్రహారాధనకు ఉన్నటువంటి తేడాను ఇది చూపిస్తూ ఉంది. రాజైన యెహోషాపాతు దినాల్లో ఇది వ్రాయబడి ఉండవచ్చు అని రోథర్హామ్ అనేటువంటి దైవజనుడు అన్నాడు. చుట్టూ ఉన్న అన్య రాజ్యాలన్నీ యూదా రాజ్యం మీదకి దండెత్తి వచ్చి యుద్ధానికి సిద్ధమయ్యాయి. చుట్టుప్రక్కల రాజ్యాలన్నీ విగ్రహారాధన చేసేవే. ఆ అంటువ్యాధి యూదాకు కూడా కొంతవరకు సోకింది. అయితే యెహోషాపాతు ప్రజలను మరలా దేవుని వైపు మళ్లించాడు. జరగబోయే ఈ యుద్ధంలో యెహోషాపాతు యుద్ధము చేయవలసిన అవసరం లేదని దేవుడు హామీ ఇచ్చాడు. కాబట్టి సైన్యానికి ముందు గాయక బృందాలను ఉంచాడు. వాళ్ళు సైన్యానికి ముందు నడుస్తూ యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు. సైన్యమేమో వారి వెనకాల నడుస్తూ ఉంది. ఇది విశ్వాసంతో చేసిన కార్యం. సాధారణంగా చూస్తే ఇది తెలివి తక్కువ పనిగా అనిపిస్తుంది. అయితే అక్కడ అద్భుతం జరిగింది. యూదావారు అరణ్యమందున్న కాపురల దుర్గము దగ్గరకు వచ్చి సైన్యము తట్టు చూడగా వారు శవములై నేలను పడియుండిరి అని దినవృత్తాంతముల 2వ గ్రంథం 20వ అధ్యాయంలో 24వ వచనంలో చూస్తాం. గాయకులు యెహోవా మమ్మను మరిచిపోలేదు అని గొప్ప స్వరముతో పాడడాన్ని మనం ఊహించగలం.
ఈ కీర్తన ఆ తర్వాత హిజ్కియా రాజు కూడా పాడి ఉంటాడు. అలాగునది హెబ్రీ కీర్తనల పుస్తకంలో వచ్చి చేరింది. ఆ తర్వాత బబులోను చెర నుండి తిరిగి వచ్చిన వారు కూడా ఈ పాట పాడారు. చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత ఈ కీర్తన వ్రాయబడి ఉంటుందని మరికొందరి అభిప్రాయం. చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత దేశంలో పరిస్థితులు నిరాశాజనకంగా ఉన్నాయి. మొదట ఉన్న ఉత్సాహం ఆవిరైపోయింది. మందిర పునర్స్థాపనకు, యెరూషలేము పునర్స్థాపనకు స్పందన చాలా తక్కువగా ఉంది. వాళ్ళు ఊహించిన దానికి పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి. చుట్టూ ఉన్న అన్ని రాజ్యాలు విద్వేషంతో రగిలిపోతా ఉన్నాయి. బలహీనులైన యూదాశేషాన్ని వాళ్ళు తిరస్కారంగా చూస్తూ వీరి దేవుడేడి అంటున్నారు. ఈ కీర్తన వారి ప్రశ్నకు జవాబుగా వ్రాయబడింది అని కొందరి అభిప్రాయం. మొదటి 3 వచనాల్లో కీర్తనకారుడు 3 రకాలుగా దేవుని గూర్చి వివరిస్తా ఉన్నాడు. మొదటి వచనం, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక అంటున్నాడు. యెహోవా అనే నామం పస్కాతోనూ నిర్గమముతోనూ నిత్యము జత చేయబడి ఉంటుంది. పస్కా పండుగతో ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలీయులు విడుదల పొందిన నిర్గమముతో, నిర్గమం అంటే విడుదల అని అర్థం, నిత్యము జత చేయబడి ఉంటుంది. దేవుడు మోషేకి ఉన్నవాడు అనే నామముతో మొదట తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మోషే ఫరో దగ్గరకు వచ్చి తమ దేవుడైన యెహోవా తన జనులను పోనిమ్మని ఆజ్ఞాపించాడు అని చెప్పినప్పుడు ఫరో అంటాడు, యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీలను పోనీయను అన్నాడు. ఆ తర్వాత యెహోవా ఎవరో ఫరోకు అర్థమైంది. ఆ రాత్రి వేళ 12వ అధ్యాయం నిర్గమకాండం 12:31లో ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులును లేచి నా ప్రజల మధ్య నుంచి బయలు వెల్లుడి.
మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి, మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోవుడి, నన్ను దీవించండి అని చెప్పాడు. అందువలన ఇశ్రాయేలీల విమోచన ఎప్పటికీ యెహోవా అనే నామముతోనే ముడిపెట్టబడి ఉంటుంది. అలాగే మన విమోచన కూడా క్రీస్తుతో ముడిపెట్టబడి ఉంది. రెండవ వచనం, వారి దేవుడేడి అని అన్యజనులు ఎందుకు చెప్పుకొందురు? అంటే దేవుని కార్యాలను హేళన చేసేవారు ఎప్పటికీ చాలామంది ఉంటూనే ఉంటారు. ఈ దినాల్లో నాస్తికత్వం ప్రబలిపోతున్న దినాలు. కోట్ల కొలది మనుషులు ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసేవారు. మన దేవుని గూర్చి కూడా వాళ్ళు భయంకరమైన విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఇటువంటి వారిని వెంటనే ఎందుకు నాశనం చెయ్యడు అని చాలామంది అనుకుంటారు. ఆయన అలా చేయకపోవడానికి ఆయన కారణాలు ఆయనకు ఉంటాయి. ఆ వ్యక్తుల యొక్క అవగాహన రాహిత్యం, పరిస్థితుల ప్రభావం కారణం కావచ్చు. ఒకవేళ ఆయన వెంటనే స్పందించి శిక్షిస్తే దానివలన అమాయకులు కూడా నష్టపోతారు. పశ్చాత్తాపపడడానికి మరొక అవకాశం ఆయన ఇస్తున్నాడు అన్నమాట. అన్నిటికంటే ముఖ్యంగా ఇవి తీర్పు తీర్చే దినాలు కాదు. ఇవి తీర్పు తీర్చే దినాలు కాదు. దేవుని నామాన్ని దూషిస్తున్న వారికి ఇక్కడ కీర్తనకారుడు జవాబులిస్తా ఉన్నాడు, జవాబిస్తా ఉన్నాడు. మూడవ వచనంలో అంటాడు, మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు అంటాడు. తన సార్వభౌమాత్మత్వానికి తగినట్టుగా ఆయన అన్నీ సరిగ్గా చేస్తాడు. ఆయన ఏం చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అనే విషయం ఆయన ఎవ్వరికీ వివరణ ఇచ్చుకోవలసిన అవసరత ఆయనకు లేదు. మనుషుల దూషణలకు, తిరస్కారాలకు ఆయన అతీతుడు. గర్వముతో నిండిన మనుష్యుల వాద ప్రతివాదాలు ఆయనకు బుద్ధిహీనంగా ఉంటాయి. తన శత్రువుల యొక్క అవిశ్వాసపు మాటలకు కొంచెము కూడా ప్రతిస్పందించకుండా ఆయన తాను చేయదలుచుకున్న కార్యాలను మాత్రమే చేస్తూ ఉంటాడు.
ఈ కీర్తన దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన ఉద్దేశాలను పొగుడుతూ ఉన్నది. 4వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూస్తే విగ్రహారాధన పట్ల దేవుని ఉద్దేశము, విగ్రహాలను పూజించుటలో గల బుద్ధిహీనతను కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. 4వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చూస్తే, వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు, వాటికి నోరుండి పలకవు, కనులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకతో మాట్లాడవు అంటున్నాడు. మానవ ఆకారంతో చేయబడిన విగ్రహాలతో మాట్లాడడం అంటే గోడతోనూ లేకపోతే గేటుతోనూ మాట్లాడినట్టే. మరి ముఖ్యంగా వారి చేతులతో తయారు చేస్తున్నారని తెలిసి కూడా మనుషులు వాటినే పూజిస్తున్నారు. వాటి నోరు, కళ్ళు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు, గొంతుక ఇవేవి పనిచేయవు. వాటికి జీవం లేదు, అవి కదలవు, నిశ్శబ్దంగా ఉంటాయి. విగ్రహం అంటే అంతే. విగ్రహారాధన వెర్రితనం. సూర్యుడిని ఎందుకు ఆరాధిస్తున్నారని ఎవరినైనా అడిగామనుకోండి, వాళ్ళు కొన్ని కారణాలు చెబుతారు. ఆకాశంలో పగటిని వెళుతుంది, చీకటిని పోగొడద్ది, వేడిని వెలుగును ఇస్తుంది, పంటలు, వృక్షజాతులు, సమస్త జీవరాశులకు దానివల్ల మేలు కలుగుతుంది అంటూ ఉంటారు. ఇంకా కొన్ని జంతువుల రూపాలతో, కర్రతో, వెండి బంగారాలతో రూపాలను చేసి వాటిని పూజించడం వెర్రితనం. లోహాన్ని కరిగించి వారికి ఆకారాన్ని తయారు చేస్తారు, దాన్ని పూజిస్తారు. ఆలోచన చేయండి, అందంగా చెక్కిన ఒక కర్ర దేవుడవదు. ఎంత నైపుణ్యంగా చెక్కినా రాయి రాయే కానీ దేవుడిగా మారదు. ఇదేదో రాతి యుగంలో జరిగింది కాదు. పాత రాతి యుగంలో మనుషులు అనాగరికంగా ఉంటూ అలా చేశారనడానికి వీల్లేదు. ఈ రోజుల్లో కూడా చాలా చోట్ల రోమన్ క్యాథలిక్ చర్చిలకు మనం వెళితే అక్కడ మరియమ్మ విగ్రహాలకు పూజలు చేస్తూ ఉంటారు. బంగారంతో చేసిన, వెండితో చేసిన, రాళ్లు పొదిగిన, రత్నాలు పొదిగిన అది విగ్రహమే కానీ దేవుడు కాదు. ఇంకా 8వ వచనంలో మనం చూస్తే, వాటిని చేయువారు వాటి యందు నమ్మికించి వారందరూ వాటి వంటి వారై ఉన్నారు అంటాడు. ప్రపంచంలో ఈ విగ్రహారాధన కోట్ల కొలది మనుషుల మనసుల్లో భయాన్ని పుట్టిస్తూ ఉంది.
అందువల్ల మనుషులు తమ తార్కిక జ్ఞానాన్ని కోల్పోయి మూఢనమ్మకాలతో నిండిపోయి వాటికి దాసోహం అయిపోతున్నారు. విగ్రహాలను కాపాడుకోవడం కోసం గొప్ప గొప్ప యుద్ధాలు కూడా జరిగిన దాఖలాలు ఉన్నాయి. సామ్రాజ్యాలంతా విగ్రహాలతో నిండిపోయి ప్రజల జీవితాలతో విగ్రహారాధన పెనవేసుకున్న బబులోను నుండి యూదులు విడిపించబడ్డారు. వాళ్ళు కూడా ఈ బుద్ధిహీనత బారిన పడ్డారు. కానీ విగ్రహారాధనా దేశమైన బబులోనుకు వెళ్ళిన తర్వాత వారి హృదయంలో నుండి ఆ బుద్ధిహీనత పోయింది. ఇంకా 9వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తే అన్యజనులు ఇశ్రాయేలు దేవుని తృణీకరించి హేళన చేస్తున్నారు. దానికి కీర్తనకారుడు ప్రతిస్పందిస్తూ విగ్రహారాధనలో ఉన్న బుద్ధిహీనతను బయలుపరుస్తున్నాడు. ఆ తర్వాత సజీవుడైన దేవుని ప్రేమించే వారందరికీ మనవి చేస్తా ఉన్నాడు. 9వ వచనం మనం చూస్తే, ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము అంటాడు. కీర్తనకారుడు అకస్మాత్తుగా స్వరాన్ని మార్చి ఆజ్ఞాపూర్వకమైన సందేశాన్ని ఇస్తున్నాడు. దేవుని యొక్క నమ్మకత్వాన్ని మొర్రా విని జవాబు ఇవ్వగలిగిన సామర్థ్యాన్ని కీర్తనకారుడు తన ప్రజలకు తెలియజేస్తున్నాడు. 10వ వచనంలో మనం చూస్తే, అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము అంటున్నాడు. గాయక బృందం వారు ఈ కీర్తనను భాగాలుగా పాడారు. ప్రజలే ఆయన యందు నమ్మిక ఉంచితే యాజకులు మరెంత ఆయన యందు నమ్మిక ఉంచాలి, మరెంతగా ఆయన యందు నమ్మిక ఉంచాలి. దేవుని సేవ కొరకు తమ జీవితాన్ని సమర్పించుకున్న వారు మరి ఎక్కువగా విశ్వాసులకు మాదిరి చూపించి ఆయన యందు పూర్తిగా విశ్వాసం ఉంచడానికి సహాయం చేయాలి. ఇప్పుడు కీర్తనకారుడు విశ్వసించిన అన్ని జనులకు మనవి చేస్తా ఉన్నాడు. 11వ వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము అంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనను ఆశ్రయించిన అన్ని జనులను ఇశ్రాయేలుతో సమానముగా దేవుని దగ్గర నిలబెడుతున్నాడు. విశ్వాస గృహానికి చెందిన వారిని, సంపూర్ణ సేవలో ఉన్నటువంటి సేవకులను, మిషనరీలను, క్రొత్తగా విశ్వసించిన వారిని, వీరి మధ్య ఏ వ్యత్యాసము లేదని చెబుతూ ఉన్నాడు. ఆయన మీద ఆధారపడే వారందరికీ ఆయన వారికి సహాయము వారికి కేడము అంటున్నాడు. 12వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తే, 12, 13 వచనాల్లో, యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అంటున్నాడు. దేవుని ఆశీర్వాదం మన గొప్పతనం మీద, మన జ్ఞానం మీద ఆధారపడి లేదు. గొప్ప కుటుంబమా లేకపోతే పేద కుటుంబమా అని కాదు. సంపూర్ణ సేవలో ఉన్నామా అది కూడా కాదు. ఆయన మీద నమ్మకం ఉంచే వారిని ఆయన దీవిస్తాడు. ఆయన మీద పూర్తిగా ఆధారపడిన వారిని ఆయన దీవించకుండా ఉండలేడు. ఇంకా 14, 15 వచనాలు మనం చూస్తే, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు అంటున్నాడు. మీలో ఎవరి పిల్లలైనా దారి తప్పి పాపంలో జీవిస్తూ దేవునికి దూరంగా ఉంటూ ఆయనకు వ్యతిరేకంగా ఎక్కడో దూరంగా ఉన్నారని మీరు దుఃఖపడుతున్నారేమో. అయితే ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వాక్యంలో ఉన్న వాగ్దానాన్ని మీరు గట్టిగా పట్టుకోవాలి. ఈ వాక్యాన్ని బాగా చదివి గుర్తుపెట్టుకోండి. దేవుని మీద విశ్వాసం ఉంచండి. ఈ వాగ్దానం చేసిన వారు ఎవరో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన భూమి ఆకాశంలో సృజించిన వాడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేనే లేదు. కోట్ల కొలది నక్షత్రాలను వాటి స్థానంలో ఉంచాడు. వాటి గమనాన్ని నిర్దేశిస్తూ వాటిలో ప్రతిదాని యొక్క గమ్యాన్ని తన స్వాధీనం ఉంచుకున్న దేవునికి మీ సమస్య అసాధ్యం కాదు. ఆయన తప్పకుండా మిమ్మల్ని మరి ఎక్కువగా మీ పిల్లలని ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందిస్తాడు. 16వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం చూస్తే ఈ కీర్తన అంతకంతకు హెచ్చు స్థాయి గల రాగానికి వెళతా ఉంది. ఈ కీర్తన భయభక్తులతో కూడిన చప్పట్లతో నిరంతరాయంగా సాగింది. 16వ వచనాన్ని మనం చదివితే, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. ఆకాశము దేవునికి చెందినది, అది ఆయన గృహం. త్వరలోనే అది మనకు కూడా గృహంగా ఉండబోతా ఉంది. ప్రస్తుతం అది ఆయన నివసించే ఇల్లు. 2000 సంవత్సరాల నుండి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడే ఉన్నారు. అక్కడి అద్భుతాలు మన ఊహకు అందవు. వాటిని వర్ణించడానికి మానవ భాష చాలదు. అపొస్తలుడైన పౌలు పరలోకానికి వెళ్ళి వచ్చిన తర్వాత మనుష్యుడు ఆ మాటలు పలకకూడదు అన్నాడు. అయితే భూమిని ఆయన మానవులకు ఇచ్చాడు.
అయితే దాన్ని మనం ఎంతో నాశనం చేశాం. అయినప్పటికీ ఆయన మనకు సహాయం చేస్తూనే, సహాయం పంపుతూనే ఉన్నాడు. ఈ చిన్ని భూగోళం పట్ల పరలోకంలో ఎంతో ఆసక్తి ఉంది. దూతలు, ప్రధాన దూతలు, కెరూబులు, సెరాపులు, సింహాసనాలు, అధికారాలు, అధిపతులు, ఆధిపత్యం, మన ఊహకు అందని దేవుని మహావిశాల సామ్రాజ్యం అంతా ఈ భూగోళం మీద దృష్టి పెట్టి ఆసక్తిగా చూస్తున్నారు. అంతేకాదు, సాతాను కూడా దీని పట్ల ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. దేవుడు ఈ భూమి మీద మానవుడిగా అవతరించాడు. ఇక్కడ ఆయన నివసించాడు. విమోచన తెచ్చిన స్థలం ఇదే. ఇక్కడే యేసు రక్తము చిందించబడింది. ఇక్కడికి ఆయన మరలా రాబోతున్నాడు. నిత్యత్వంలో ప్రతిదానికి ఇదే కేంద్రం. 17వ వచనాన్ని మనం చూస్తే, మృతులు మౌనస్థితిలోనికి దిగిపోవువారు యెహోవాను స్తుతింపరు అంటాడు. చీకటిగా మసకగా ఉండే శ్మశాన భూమి పాత నిబంధనకు గుర్తు. అప్పటికింకా యేసు ప్రభు యొక్క సువార్త చేత భూమి ప్రకాశింపబడలేదు. అయితే పరిశుద్ధాత్ముడు కూడా ప్రాణమున్నంత వరకు దేవుని స్తుతించమని ప్రజలను ప్రేరేపిస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధనలో సమాధులు మౌనంగా ఉండవు. ప్రకటన గ్రంథం చదివితే మనం సంతోషముతో దేవుని స్తుతిస్తాం. ఇంకా 18వ వచనం మనం చదివితే, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము అంటున్నాడు. తను చూస్తున్న కొద్దిపాటి దృశ్యంతోటే కీర్తనకారుడు అగ్ని రగులుతా ఉంది, తన చప్పట్లు ఎప్పటికీ ఆగిపోవు అంటున్నాడు. అంటే ఇవి అంతకంతకు మారుమ్రోగుతూ, తనలో ఉన్నటువంటి అగ్ని రగులుతూ, కొండలన్నిటినీ కూడా ప్రతిధ్వనించేలా చేస్తూ, వాటిపైన ఉన్న పరలోకము సంతోషకరమైన ఉరుములతో నిండిపోయేలా చేస్తుంది. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతిస్తాము అంటున్నాడు. అంటే స్తుతి ప్రతిధ్వనిస్తూ ఉందన్నమాట. స్తుతి ప్రతిధ్వనిస్తూ ఉంది, అంతకంతకు పెళ్ళుబుకుతా ఉంది. అలాగే మనం కూడా నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ అనేకుల్ని ప్రోత్సాహపరుస్తూ ప్రభువుని ఘనపరచాలి. ప్రభువుని ఘనపరచాలి.
అంతటా వారు ఆ కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళారు అని మనం యేసుప్రభు కాలంలో శిష్యులు యేసుప్రభుని గురించి చదువుతాం. ఒలీవల కొండకు శిష్యులతో పాటు ప్రభు కూడా వెళ్ళారు. ఎందుకో తెలుసా? సమాధి యొక్క నిశ్శబ్దాన్ని చేల్చడానికి, సమాధిని గెలిచి మరణాన్ని గెలిచి ఆయన తిరిగి లేవడానికి, సిలువలో తన యొక్క బలి అర్పణ ముగించడానికి వెళ్ళాడు. ఈ కీర్తన శిష్యులతో పాటు ప్రభు కూడా భూమి మీద ఉన్నప్పుడు ఆయన పాడి ఉన్నారు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.